Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు ముందుకు వేస్తే చస్తావు, రచన వసుంధర గారు. మరి రెండో భాగంలోకి వెళ్దామా? మీ అక్కకు నిద్ర మాత్ర వేశాను. మన మధ్య ఏం జరిగినా మీ అక్కకు తెలియదు కాబట్టి ఆ భయం లేదు. అక్కకు తెలిసినా తెలియకపోయినా నేను దానికి ద్రోహం చేయలేను. ఇంకెప్పుడు ఇలా రాకు అంది ఈశ్వరి. నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నా మాట కాదనటానికి వీల్లేదు, నేను చెప్పినట్టు వినాల్సిందే అన్నాడు బావ. నువ్వంటే నాకిష్టం లేదు. పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే అరుస్తాను, అరిచావంటే నిన్ను వీధిలోకి గెంటేస్తాను, అప్పుడు నీ గతి కుక్కల పాలు అన్నాడు బావ క్రూరంగా ఆమె వంక చూస్తూ. తనకు వేరే ఆధారం లేదని ఈశ్వరికి తెలుసు. ఆమెలో కోరికలు చచ్చిపోతేను వీలు పడితే మళ్ళీ పెళ్లి చేసుకునేందుకు ఆమెకు అభ్యంతరం లేదు. కానీ ఈ విధంగా ఇంకొక స్త్రీతో సంసారం పంచుకోవటం ఈశ్వరికి సుతరాము ఇష్టం లేదు. అందులోనూ అతడు స్వయాన అక్క మొగుడు. అతనితో సంబంధాన్ని తలుచుకుంటేనే ఆమెకు కంపరంగా ఉంది. అందుకే ఆ పని చేస్తేనే మంచిది, ఎలాగో అలా నా మానాన బ్రతుకుతాను అంది ఆమె. అందంగా ఉన్నావు కదా, ఇంట్లోంచి బయటికి తోలేస్తే కంపెనీ పెట్టుకుని బతుకుదామనుకుంటున్నట్టున్నావు. సరే, ఆ మనసు తీరుతుందిలే, ఉత్తినే వద్దు, డబ్బిస్తాను, నా కోరిక తీర్చు అన్నాడు ఆమె బావ. ఈశ్వరి అంగీకరించలేదు. నిన్నింట్లోంచి గెంటేయడం ఖాయం, అయితే ఒకసారి అనుభవించాక అంటూ ఆమె మీదకొచ్చాడు బావ. ఈశ్వరి ప్రతిఘటించింది. పశుబలాన్ని అబల ప్రతిఘటిస్తూ ఉంటే బీరువా చాటు నుంచి చూస్తున్న గురువులు ముందుకొచ్చి, ఒరేయ్ ఒక్క క్షణం ఆగు అన్నాడు. ఈశ్వరి బావ ఉలిక్కిపడి గురువుల్ని చూసి, వీడెవడు? ఓ అర్థమైంది, నీ రంకుమగుడా అన్నాడు చటుక్కున. గురువులు ఈశ్వరి బావను సమీపించి నెత్తి మీద బలంగా మోదాడు. మొదలు నరికిన మానులాగా కూలిపోయాడు ఈశ్వరి బావ. ఈశ్వరి ఆశ్చర్యంగా గురువుల వంక చూస్తూ ఉండిపోయింది. కొద్ది క్షణాల అనంతరం ఆమె వాస్తవంలోకొచ్చి కింద పడ్డ బావ పరిస్థితి ఎలా ఉందో అని చూడసాగింది. వాడికేవీ కాలేదు, స్పృహ రావడానికి ఒక గంట పడుతుందంతే. ఈశ్వరి గురువులు వంక చూసి, ఎవరు నువ్వు అంది. ఆ ప్రశ్న అడగాలని అప్పటికి తోచింది ఆమెకి. నేనెవరినైతేనే ఈ ఇల్లు దోచుకుందామని వచ్చాను. వీడి వల్ల ఆ పనికి అంతరాయం కలిగింది. డబ్బెక్కడుందో చెప్తే ఆ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతాను అన్నాడు గురువులు. ఈశ్వరి గురువుల వంక అదోలా చూసి, ఇతడు నా బావ, నన్ను దోచుకోబోతుంటే ఆపి రక్షించావు, నీ మేలు మరవలేను. ఈ ఇల్లు దోచి నాకు ఆశ్రయం ఇచ్చిన నా అక్కకు అన్యాయం చేయకు, దయ ఉంచి వెళ్ళిపో అంది.
వాళ్ళని వీళ్ళని రక్షించటం కోసం ఎవరింటికి వెళ్ళను నేను. దోచుకుందుకొచ్చాను, దోచుకునే పోతాను. నీ మాటలు వినను నేను అన్నాడు గురువులు. ఈశ్వరి ఒక క్షణం ఆలోచించి, నాలో ఏదైనా విలువ కనిపిస్తోందా నీకు అని అడిగింది. ఆమె ప్రశ్నకు ఆశ్చర్యపడి, నీ అభిప్రాయం అర్థం కాలేదు నాకు అన్నాడు గురువులు. నేను నీతో వచ్చేస్తాను, ఈ ఇల్లు వదిలిపెట్టు అంది ఈశ్వరి. ఏం చేసుకో నిన్ను అన్నాడు గురువులు. అది నీ ఇష్టం, నా అందంతో నువ్వు వ్యాపారం చేసిన అభ్యంతరం లేదు అంది ఈశ్వరి. అంత నీతి లేని దానివి నీ బావ అడిగితే ఎందుకు ఒప్పుకోలేదు? నా బావ కాబట్టి, చిన్నప్పటి నుంచి నన్ను ప్రేమగా పెంచి పెద్ద చేసిన అక్కకు అన్యాయం చేయలేను కాబట్టి. దేశంలో అందరు మగవాళ్ళు నీ బావ లాంటి వాళ్ళు కారా? నీ అక్కకు అన్యాయం జరగకుండా ఉండడం కోసం ఇల్లు వదిలిపెట్టి నీ అక్క లాంటి వాళ్ళు వందల మందికి అన్యాయం చేయాలనుకుంటున్నావా అడిగాడు గురువులు. నా బావ అందరు మగవాళ్ళ లాంటి వాడు కాదు. ఆడదానికోసం బజారుకి వెళ్ళే పాడుబుద్ధి లేదు. అందుబాటులో ఉండేసరికి మరదల్ని కాబట్టి అలుసు తీసుకుంటున్నాడు. నేను ఇల్లు వదిలిపెడితే అతని పాడుబుద్ధి వదిలిపెడతాడు అంది ఈశ్వరి. సరే నాతో రా అన్నాడు గురువులు. ఆమె స్త్రీ వేషం తనకిబ్బంది కాబట్టి పురుష దుస్తులు ధరించమని ఆమెను కోరాడు గురువులు. ఈశ్వరి వేషం మార్చుకుని అతన్ని అనుసరించింది. తన జీవితం ఏమైనా పర్వాలేదు, కానీ తన అక్క జీవితం బాగుంటే చాలునన్న తృప్తి ఆమెకు ధైర్యాన్ని ప్రసాదించింది. గురువులు ఆమెను తీసుకుని అజంతా లాడ్జికి వెళ్ళాడు. తన గురించి చెప్పాడు. ఆమె అన్నీ విని కూడా చలించలేదు. నీలో మానవత్వం ఉంది, నువ్వు మంచివాడివి, నిన్ను ప్రేమిస్తున్నానందామె. గురువులు తెల్లబోయి, ఒక ఆడది నన్ను ప్రేమించటమా అన్నాడు. ఈశ్వరి నవ్వి, ప్రతి మనిషిలోనూ మానవత్వం దానవత్వం ఉంటాయి. అవి ఏ పాళ్లలో ఉంటాయనేది చెప్పడం కష్టం. నా సాహచర్యంలో నీలోని దానవుణ్ణి చంపేయగలనన్న నమ్మకం నాకుంది. నీలోని మానవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అంది. అవసరం నీకు నా మీద ప్రేమను పుట్టిస్తోంది అన్నాడు గురువులు. పోని అలాగే అనుకో అని నవ్వేసింది ఈశ్వరి. ఈశ్వరి తన వద్దకొచ్చాక గురువుల ఆలోచనల్లో వాటంతటవే మార్పులు రాసాగాయి. నీడ పట్టును కూర్చుని సుఖజీవనం గడపాలన్న కోరికకు ఈశ్వరి పునాదులు వేసింది. అప్పుడే వాడు విశ్వేశ్వరరావు గారి ఇల్లు దోచుకోవాలనుకున్నాడు. అదే ఆఖరి దొంగతనంగా భావించి రంగారావు సాయం చేపట్టాడు. ఇప్పుడు రైల్వే స్టేషన్లో టిక్కెట్ కొన్నాక వాడు ఈశ్వరి వద్దకొచ్చి, ఈశ్వరి, నీకోసం ఓ టిక్కెట్ తీసుకున్నాను సుబ్బారావు పేరు మీద. నువ్వు బొంబాయి ప్రయాణం కావాలి. ఎవరికీ అనుమానం కలగని విధంగా డబ్బు సర్దిస్తాను. అదే ట్రైన్లో నేను వస్తాను, అన్రిజర్వ్డ్ కంపార్ట్మెంట్లో. నిన్ను 1000 కళ్ళతో కనిపెట్టి చూసుకుంటూ ఉంటాను. బొంబాయిలో మన కొత్త జీవితం ప్రారంభమవుతుంది అన్నాడు. నీ పథకం ఫలించిందా అని అడిగింది ఈశ్వరి. ఫలించింది, కానీ విశ్వేశ్వరరావుకు పటిష్టమైన ఏర్పాట్లున్నాయి. ఒక హత్య చేయక తప్పలేదు అన్నాడు గురువులు. ఎవరిని, రంగారావునా అంది ఈశ్వరి కంగారుగా. కాదు అంటూ జరిగిందంతా వివరించాడు గురువులు. ఈశ్వరి ఆశ్చర్యంగా అంతా విని, ఎన్ని ఘోరాలు చేసినా నువ్వు నాకు నిజం చెప్తావు, అదొక్కటే నాకు తృప్తి. ఈ ఘోరాలన్నీ మానేస్తే నాకింకా తృప్తి అనుకో అంది.
మనం అందరిలా జీవితం గడిపే రోజులు వచ్చేస్తున్నాయంటూ గురువులు ఆమెను సమీపించి కౌగిలించుకోబోయాడు. ఈశ్వరి అతన్ని వారించి, నాకేమని మాటిచ్చావు అని అడిగింది. ఒక సంవత్సరం పాటు స్వచ్ఛమైన జీవితం గడిపే వరకు నీ జోలికి రానన్నాను కదూ అన్నాడు గురువులు నిరుత్సాహంగా. ఒకళ్ళ దగ్గర మాట తీసుకోవడమే కానీ ఇంకొకళ్ళకి మాట ఇవ్వటం ఈ గురువులకు అలవాట్లేదు. కానీ నన్ను నువ్వు బాగా లొంగదీశావు అన్న మాట నిలబెట్టుకోకపోతే ఈ బతికెందుకులే. ఈశ్వరి నవ్వి, రేపటి నుంచి లెక్క పెట్టుకో, సరిగ్గా 1 సంవత్సరం, సరేనా అంది. అన్నాడు గురువులు. అతను అలాగే అంటుంటే ఈశ్వరికి ఆశ్చర్యంగా ఉంది. శకుంతల కుమారుడు భరతుడు సింహాలను లొంగదీసి వాటితో ఆడుకున్నాడని తను చదువుకుంది. అందుకు అవసరమైన శారీరక బలం ఆ కుర్రవాడికి ఉంది. కానీ ఏ బలంతో తను గురువులను లొంగదీసుకుందో ఈశ్వరికి అర్థం కాదు. గురువులను లొంగదీసుకోగలిగినందుకు మాత్రం ఆమెకు చాలా సంతోషంగా ఉంది. చెప్పాలంటే రవ్వంత గర్వం కూడా ఉంది. గురువులు తమ బొంబాయి జీవితం గురించి ఈశ్వరికి వివరించి చెప్తున్నాడు. వాడి ఇంకా ఒక చిన్న నేరం కూడా చేయడట. ఎవ్వరికీ అనుమానం రాకుండా ఉండటం కోసం ఒక చిన్న వ్యాపారం ప్రారంభిస్తాడట. రోజు వాడు ఈశ్వరి నగర విహారం చేస్తారట. సినిమాల్లో హీరో హీరోయిన్ లాగా డూయెట్లట. ఒక ఏడాది తిరగకుండా వాళ్ళకు ఒక పాపట. అన్నట్టు ఒక ఏడాది కాదు, 2 ఏళ్లు తిరగాలి అన్నాడు గురువులు తన కలను సవరించుకుంటూ. ఈశ్వరి కిసుక్కున నవ్వి కలల కంఠం ఆపి, నాదో చిన్న కోరిక మన్నిస్తావా అంది. ఏమిటది? ఈరోజు నువ్వు హత్య చేశావు, అది నాకంత సంతోషంగా లేదు. ప్రతాపను నువ్వు చంపడానికి కారణం నీ గురించి అతనికి తెలిసిపోయిందనేగా. అలాగే నీ గురించి తెలిసిన మనిషి నేను కాక ఇంకొకడున్నాడు అంది ఈశ్వరి. అవును, రంగారావు. రంగారావు కుర్రాడు. వాడికి జీవితం మీద చాలా ఆశ ఉండి ఉంటుంది. నువ్వు చేసిన హత్య కళ్ళారా చూశాక వాడికి నువ్వంటే చాలా భయం కలిగి ఉంటుంది. కాబట్టి వాడు నీకేమీ అపకారం తలపెట్టడు. ఒకవేళ కర్మకాలి వాడు నీ గురించి పోలీసులకు కానీ మరెవరికి కానీ సమాచారం అందిస్తే వాడిని క్షమించి వదిలిపెడతావా, చంపేస్తావా అంది ఈశ్వరి. చంపేస్తాను అన్నాడు గురువులు. చంపవద్దు, క్షమించి వదిలిపెట్టేసేయ్ అంది ఈశ్వరి. అది నా పద్ధతికి విరుద్ధం అన్నాడు గురువులు. నీ పద్ధతికి విరుద్ధంగానే కదా ఇక మీదట నువ్వు జీవించబోతున్నావు అంది ఈశ్వరి. ఏం చెప్పాలో గురువులకు తోచలేదు. తనకు అపకారం తలపెట్టిన వాళ్లను ప్రాణాలతో వదలడం అన్నది ఊహించుకుంటూ ఉంటేనే అతనికి కంపరంగా ఉంది. ఆ విషయమే అతను ఈశ్వరికి చెప్పగా ఆమె నవ్వి, ఇక మీదట ఒక చిన్న నేరం కూడా చేయనని నువ్వు అన్నావు, నీ మనస్తత్వానికి అది సరిపడుతుందంటావా అంది. అది ఈశ్వరి తనకు విసిరిన సవాలుగా భావించాడు గురువులు. అయినప్పటికీ వాడు ఆమె ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా, అవన్నీ ఇప్పుడెందుకు, ప్రతాప్ను చంపినప్పుడే రంగారావును చంపకుండా ఎందుకు వదిలిపెట్టాననుకుంటున్నావు? వాడి మీద నమ్మకంతోనే కదా, వాడు నాకు అపకారం తలపెట్టడు అన్నాడు. కావాలని తలపెట్టడు, కానీ పరిస్థితులు ప్రోత్సహించి తలపెడితే క్షమించి వదిలిపెడతానులే అన్నాడు గురువులు. సాయంత్రం 5 గంటలకు గదిలోంచి బయలుదేరాడు గురువులు. బయలుదేరే ముందు ఈశ్వరితో, సరిగ్గా 6:30కు వచ్చేస్తాను, ఆ క్షణం నుంచే మన బంగారు కలలు ప్రారంభమవుతాయన్నాడు.
6:30కు రాలేకపోతే 7 దాటదు, దాటితే? ఈశ్వరి అన్నాడు చిరాగ్గా. గురువుల సంగతి నీకింకా బాగా తెలియదు. ప్రాణాలు పోతే నా శవమైనా నడిచొస్తుంది కానీ 7 దాటదు. ఈశ్వరి చటక్కున వాడి నోరు మూసి, మనది మామూలు జీవితమే అయితే బాధలేదు, నీకు తెలుసు కదా నా బాధ, అంతా స్వార్థం. నువ్వు రాకపోతే రాలేకపోతే నేనేమైపోతాను? ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు కష్టం రానివ్వను అని బయలుదేరాడు గురువులు. వాడు వెడుతుంటే నిట్టూర్చింది ఈశ్వరి బాధగా భయంగా. గురువులు బయలుదేరి సరాసరి పోలీసుల ట్రాప్లో ఇరుక్కున్నాడు. వాడి చెవిలో ఈశ్వరి మాటలు గింగురుమంటున్నాయి. నువ్వు రాకపోతే రాలేకపోతే నేనేమైపోతాను? గురువులు పైకెత్తిన చేతులని కొద్దిగా కిందకు దింపి పోలీసులకు దండం పెట్టాడు. మీరు నన్ను ఎలాగూ చుట్టుముట్టారు, నేనిప్పుడు మీ నుంచి తప్పించుకోగలనని అనుకుంటున్నారా? అనుకోవట్లేదు అన్నాడు రఘునాథ్. అయితే ఈ బ్రీఫ్ కేసులో డబ్బు నా జేబులోకి మార్చుకుంటాను. మీ మీద మీకు నమ్మకం ఉంటే అంగీకరించండి, మీరు చేతగాని వాళ్ళం అనుకుంటే ఒప్పుకోకండి. ఈ సవాల్ అవమానకరంగా తోచింది రఘునాథ్కి. ఆ బ్రీఫ్ కేసులో ప్రమాదకరమైనవేవీ లేవని తనకు తెలుసు. గురువుల ఏం ఆలోచిస్తున్నాడు? ఇక్కడి నుంచి ఎలా తప్పించుకుపోగలను అనుకుంటున్నాడు? ఏదైనా రహస్య ఆయుధం తీసినా ఇంతమంది పోలీసులు ఎలా తప్పించుకోగలడు? ప్రాణాలకు తెగించైనా గురువుల్ని పట్టుకోవడానికి పోలీస్ సిబ్బంది సిద్ధంగా ఉంది. పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా డబ్బు తీసి జేబుల్లోకి మార్చుకో, అదెక్కడున్నా ఒకటేనని నీకు తెలుసు నాకు తెలుసు అన్నాడు రఘునాథ్. ఈలోగా 2 కెమెరాలు క్లిక్కుమన్నాయి. పోలీస్ సిబ్బందిలో ఇద్దరు గురువులు ఫోటోలు తీసుకున్నారు. గురువులు నేల మీద చతికిలబడి బ్రీఫ్ కేసులో నోట్ల కట్టల్ని ప్యాంటు జేబుల్లోకి, సొక్కా జేబుల్లోకి, బనీని కిందకి తరలించాడు. తర్వాత జేబులన్నిటికీ బటన్స్ పెట్టేసుకున్నాడు. చెమ్మగిల్లిన కళ్లతో లేచి నిలబడి చేతులు పైకెత్తాడు. పోలీసుల్లో కొందరు అతని దగ్గరున్న డబ్బు చూసి ఆశ్చర్యంతో నోరు తెరిచారు. అయితే అందరి తుపాకులు పొజిషన్లోనే ఉన్నాయి. మీకు ఆవు పులి కథ తెలుసు కదా అన్నాడు గురువులు. కబుర్లు కట్టిపెట్టు అన్నాడు రఘునాథ్. నేనా కథలోని ఆవు అంత నమ్మకమైన మనిషిని. నన్నొక్క క్షణం వదిలిపెడితే సరాసరి పోలీస్ స్టేషన్కి వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను ఇంకో 2 గంటల్లో అన్నాడు గురువులు. నోరు మూసుకుని కదలకుండా నిలబడు, పిచ్చి పిచ్చి వేషాలేయటానికి ప్రయత్నించకు, నేను వస్తున్నాను అన్నాడు రఘునాథ్. చుట్టూ వలయాకారంలో పోలీసులున్నారు. ఆ వలయంలోంచి రఘునాథ్ గురువులు వైపు వస్తున్నాడు. ఎంతోమంది సాధించలేకపోయిన ఘనకార్యం తన చేతుల మీదుగా జరగబోతుందన్న ఆనందం, గర్వం అతను అడుగులు వేసే పద్ధతిలో కనపడుతోంది. గురువులు రఘునాథ్ చేతులు వంక చూశాడు. ఆ చేతిలో సంకెళ్లున్నాయి అతని కోసం. గురువులు ఉన్నట్టుండి గాలిలోకి ఎగిరాడు. ఎవ్వరూ ఊహించని సంఘటనది. ఆ ఎగరటంలో వాడు సరిగ్గా వలయానికి అవతల ఉన్న 2 ఎడ్ల బండి మీద పడ్డాడు. ఏదో పక్షి ఒక చోట నుంచి ఇంకో చోటకి ఎగిరి వాలినంత సులభంగా వాడు ఆ పని చేశాడు.
బండి మీద పడిన గురువులు మరో ఊపులో బండి కవతలున్న జీపులో పడ్డాడు. మరో నిమిషంలోనే వాడు జీపును స్టార్ట్ చేశాడు. ఇన్స్పెక్టర్ రఘునాథ్ నిశ్చేష్టుడయ్యాడు. ఇలా జరిగే అవకాశం ఉందని అతనికి స్ఫురించనైనా లేదు. గురువులు పరిసరాలను చూసుకుని ఏం చేయాలో ఆలోచించుకుని తనకు కావలసిన డబ్బు తీసుకుని పోలీస్ జీపులో పారిపోయాడు. అందుకు అవసరమైన అవకాశం, వ్యవధి తనే స్వయంగా గురువులకు కలగజేశాడు. తన వల్ల జరిగిన ఈ పొరపాటుకు తన డిపార్ట్మెంట్ అయినా క్షమించచ్చు, కానీ తను క్షమించలేడు. సిబ్బంది యావత్తు పరుగులెట్టింది కానీ గురువుల్ని ఆపలేకపోయింది. ఇక గురువులు జీపుని రోడ్డుకు పక్కగా ఆపి అలా వస్తున్న ఒక రూట్ బస్ ఎక్కి ఊళ్ళోకి వెళ్ళాడు. అజంతా లాడ్జికి వెళ్ళి ఈశ్వరికి డబ్బిచ్చి అన్న ప్రకారం వచ్చానా అన్నాడు. ప్రమాదం ఏమీ జరగలేదు కదా అంది ఈశ్వరి. అంతా ప్రమాదమే అంటూ జరిగింది వివరించాడు. ఈశ్వరి కంగారుగా అంతా విని అయితే ఇప్పుడు ఏం చేయాలి అంది. పోలీసులు నా ఫోటోలు తీశారు. అవి ఇంకో గంటలో ఊరంతా పంచిపెడతారనుకుంటాను. మనని కుక్కలను వేటాడినట్టు వేటాడతారు. ఈ అజంతా లాడ్జిలో మనం చాలా కాలంగా ఉంటున్నాం. నా కారణంగా నువ్వు దొరికిపోతావు. ఇప్పుడున్న వేషంలో అయితే లాడ్జి వాళ్ళు గుర్తిస్తారు, ఆడవేషంలో అయితే నీ బావ గుర్తిస్తాడు. గడ్డం మీసాలు పెట్టుకుని కొత్త వేషం వేస్తే తప్ప దారి లేదు. ముందు ఈ లాడ్జి నుంచి బయటపడాలన్నాడు గురువులు. ఇద్దరూ తమ సామాన్తో లాడ్జి ఖాళీ చేసి బయటపడ్డారు. గురువులు ఒక రిక్షాలో తమ సామాను పెట్టించాడు. ఆ రిక్షాలోనే తన వేషధారణ మార్పు చేశాడు. అద్దంలో తన మొహం చూసుకుని గురువులకు ఆ విద్యలో ఉన్న నేర్పు చూసి ఆశ్చర్యపడింది ఈశ్వరి. ఇలాంటి విద్యలు ఎన్ని లేకపోతే ఇన్నాళ్ళుగా బ్రతకగలుగుతున్నాను అన్నాడు గురువులు గర్వంగా. రిక్షా దిగే సమయానికి రిక్షా వాడికి అనుమానం రాకుండా తమ మొహాలు కనపడకుండా జాగ్రత్త పడ్డాడు గురువులు. ఇద్దరు రైల్వే స్టేషన్ వద్ద దిగారు. అక్కడ ఈశ్వరికి సామాను అప్పగించి నువ్వు బొంబాయి వెళ్ళిపో అన్నాడు గురువులు. మరి నువ్వు అంది. నీతోనే వస్తాను కానీ అని ఆగిపోయాడు గురువులు. ఏ ఆగిపోయావు? నేనక్కడ సామాను పాతిపెట్టినట్టు పోలీసులకు తెలిసింది కదా, కాబట్టి మన బొంబాయి ప్రయాణ సంగతి కూడా తెలిసి ఉండొచ్చు. ఎలా తెలుస్తుంది? ఒక్కటే అవకాశం, ఆ రంగారావు కూడా నన్ను అనుసరించి ఉండాలి అంటూ ఉండగానే ఆవేశంతో అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. నువ్వు ఆవేశపడుతున్నావు. రంగారావు నిన్ను అనుసరిస్తే అనుసరించాళ్లే గాని ముందు కర్తవ్యం చూడు, మన ప్రయాణం మార్చేద్దాం అంది ఈశ్వరి. గురువులు కౌంటర్లో ప్రయత్నించాడు. భువనేశ్వర్ వెళ్ళడానికి 2 బెర్తులు ఖాళీ ఉన్నాయి. బండి రాత్రి 12 గంటల ప్రాంతంలో ఉంది. గురువులు ఒక్క టికెట్ మాత్రమే తీసుకున్నాడు. సామాను జాగ్రత్త, ప్రయాణం నువ్వు ఒక్కదానివే చేస్తావు. నాకు ఈ ఊళ్ళో చిన్న పనుంది, అది పూర్తి చేసుకుని రేపు బయలుదేరొస్తాను. ప్రస్తుత పరిస్థితుల్లో ఇద్దరు విడివిడిగా ప్రయాణం చేయటం శ్రేయస్కరం. నువ్వు ఊళ్ళో దిగి ఏదైనా లాడ్జీలో ప్రవేశించు, పేరు కృష్ణమూర్తి అని చెప్పు, నేను అక్కడికొచ్చి నిన్ను కనుక్కుంటాను అన్నాడు గురువులు. ఈశ్వరికి అంతా భయంగా ఉంది. నీకు ఈ ఊళ్ళో పనేమిటి అంది. ఆ విషయాలు నన్ను అడగద్దు, చెప్పినట్టు చెయ్యి.
అలాగే చేస్తాను, కానీ నువ్వు భువనేశ్వర్ రాకపోతే ఏం చేయను? గంగలో దూకు అన్నాడు గురువులు చిరాగ్గా. భువనేశ్వర్లో గంగానది ఉండదనుకుంటాను అంది ఈశ్వరి. ప్లీజ్ వేళాకోళాలు ఆడకు, నేను పెడుతున్నాను అన్నాడు గురువులు. సరేగాని నాదొక చిన్న విన్నపం, నువ్వు మాత్రం రంగారావు జోలికి వెళ్లకు అంది ఈశ్వరి. అలాగేలే అని అక్కడి నుంచి కదిలాడు గురువులు. ఆమె వద్దని అంటున్నప్పటికీ అతని మనసు రంగారావు మీద పగతో కుతకుత ఉడికిపోతోంది. పోలీసులకు తన గురించిన సమాచారం అందజేశాడు. అలా చేసినందుకు తగిన రీతిన వాడిని శిక్షిస్తే తప్ప మనస్సు శాంతించదు. గురువులకి చాలా ఆవేశంగా ఉంది. ఆ ఆవేశంలో వాడు పరిసరాలను సరిగా గమనించడం లేదు. రోడ్డు దాటబోతూ ఒక కారు కింద పడ్డాడు. కారు సడన్ బ్రేక్తో ఆగింది. గురువులకు తల మీద గాయం కావటంతో హాస్పిటల్కి తరలించాల్సి వచ్చింది. ఇక మిస్టర్ గురువులు అన్నాడు సబ్ ఇన్స్పెక్టర్ రఘునాథ్. పాపం, నిన్ను దురదృష్టం వెంట తరిమింది. యాక్సిడెంట్ జరిగి ఉండకపోతే నిన్ను ఈ జన్మకు పట్టుకోగలిగి ఉండేవాళ్ళం కాదు. నీకు అపారమైన తెలివితేటలు, ఆత్మవిశ్వాసం ఉన్నాయి, కానీ దైవబలం లేదు. తప్పులు చేసేవాడిని దేవుడు ఎన్నడూ క్షమించడు. గురువులు మౌనంగా ఊరుకున్నాడు. నిజంగానే తను దేవుడి చేత వంచించబడ్డాడు. కాదు కాదు, కోరి తనే ఆపదలో ఇరుక్కున్నాడు. ఈశ్వరికిచ్చిన మాట తప్పడం వల్లనే, ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా రంగారావుపై పగ తీర్చుకోవడానికి బయలుదేరటం వల్లనే తనకి దుర్గతి కలిగింది. ఆవేశం తనకి యాక్సిడెంట్ కలిగించింది. హాస్పిటల్లో తన మారువేషం బయటపడింది. తను జైలు పాలయ్యాడు. ఈశ్వరి భువనేశ్వరి చేరుకుని ఉంటుంది. తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తను జైలు పాలైన విషయం ఆమెకు తెలిసిందో లేదో. మిస్టర్ గురువులు, నీ మీద చాలా అభియోగాలున్నాయి. అన్నీ ఒప్పేసుకుంటే ఏ బాధ లేదు. కానీ రఘునాథ్ గారు అన్నాడు గురువులు, నా మీద ఏ అభియోగాలున్నాయో లేవో నాకు తెలియదు, కానీ ఎలాంటి అభియోగాలున్నాయో ఊహించుకోగలను. నా వల్ల చచ్చిన వాళ్ళు చాలా వరకు చాలామంది నా వంటి వాళ్లే. సమాజం చెప్పిన నీతులు పాటించలేదని మీరు నన్ను చంపాలనుకుంటున్నారు. ఏ కారణం వల్ల అయితేనే నేను ఆ పనే చేశాను. నా వల్ల చనిపోయిన వాళ్ళు మీకు దొరుకుంటే మీరు వాళ్ళకి ఏ ఊరు శిక్ష విధించి ఉందరు. దాని గురించి నేను చెప్పుకోదలిచింది కూడా ఏమీ లేదు. ఎటొచ్చి జీవితం మీద నాకింకా ఆశ ఉంది, అది చావలేదు. ఆ ఆశ నన్ను జైలు గోడలు దాటించిన ఆశ్చర్యపోను. ప్రస్తుతానికి జీవితం నాకు శూన్యంగా తోస్తోంది. కొంతకాలం పాటు ఆనందంగా గడపడానికి ఒక్కటే మార్గం తోస్తోంది నాకు. ఏమిటది అన్నాడు రఘునాథ్. నన్ను పట్టుకున్నాక నా గురించిన వార్తలు ఏ ఏ పేపర్లలో పడ్డాయో ఆ కటింగ్స్ అన్నీ ఇప్పిస్తే అవి చదువుకుని నా ప్రతాపానికి గర్వపడుతూ రోజులు గడిపేస్తాను. రఘునాథ్ గురువు కోరికకు ఆశ్చర్యపడ్డాడు. అయితే అందులో ఏమీ మోసం లేదు కదా అని అనుమానపడ్డాడు. కానీ న్యూస్ పేపర్ కటింగ్స్తో గురువులు చేయగల మోసం ఏముంటుందో అతనికి స్ఫురించలేదు. అయినప్పటికీ మానవత్వం గల మనిషిగా గురువులు కోరిక తీర్చాలని రఘునాథ్ అనుకున్నాడు. ఇంగ్లీష్, తెలుగు పేపర్లోని కటింగ్స్ తెచ్చి అందులోని వివరాలు తనే చదివి వినిపించాడు. గురువులు అవి ఏ ఏ పేపర్లలో ఏ ఏ ప్రాంతాల్లో సర్క్యులేషన్లో ఉన్నాయో తెలుసుకున్నాడు.
ఇన్స్పెక్టర్ చెప్పిన దాన్ని బట్టి కొన్ని తెలుగు దినపత్రికలు కూడా భువనేశ్వర్ పెడతాయని అతను గ్రహించాడు. తన గురించిన వివరాలు ఫోటోలతో సహా ప్రముఖ వారపత్రికల్లో ప్రచురించబడ్డాయి. ఈశ్వరి తప్పకుండా వివరాలన్నీ చదివి ఉంటుంది. తన దీనస్థితి గురించి ఆమెకు తెలుసుంటుంది. తెలిసాక ఆమె ఏం చేయగలదు? ఆమె తన కోసం ఏం చేయగలదన్న దానికంటే ఆమె ఇప్పుడు ఏం చేస్తుందన్నది ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం. ఈశ్వరి దగ్గర డబ్బైతే ఉంది కానీ ఆమె ఒంటరి ఆడది. రఘునాథ్ గురువుల్ని చాలా ప్రశ్నలు అడిగాడు. గురువులు తీసుకెళ్లిన డబ్బు ఏం చేశాడో చెప్పలేదు. గురువులు చాలా కాలం అజంతా లాడ్జిలో ఉన్నట్టు, అతడితో ప్రాణ స్నేహితుడు ఉన్నట్టు పోలీసులకు అర్థమైంది. కానీ ఆ స్నేహితుడి వివరాలు వారికి లభించలేదు. ఈశ్వరి బావ గురువుల్ని గుర్తుపట్టి అతడు ఒక పర్యాయం గురువులు తన ఇంటికొచ్చి తనను గాయపరిచి తన మరదలను ఎత్తుకుపోయాడని పోలీసులకి చెప్పాడు. గురువులు అతడి కథ విని నవ్వి ఊరుకున్నాడు. ఆమెనేం చేశావు, చంపేశావా అని అడిగాడు రఘునాథ్. అవును అన్నాడు ముక్తసరిగా గురువులు. ఓ రోజు రఘునాథ్ గురువులు దగ్గరికి వచ్చి, నీ ప్రాణ స్నేహితుడు నీకు ఉత్తరం రాశాడు, చదువుకుంటావా అని అడిగాడు. గురువులు ఆతృతగా ఆ ఉత్తరం చూశాడు. అదొక కార్డు. గురువులు కేర్ ఆఫ్ ఇన్స్పెక్టర్ రఘునాథ్ అన్న అడ్రస్కి ఆ ఉత్తరం రాయబడింది. నా గురించి కంగారు పడకు, నేను క్షేమంగా ఉన్నాను. నీకు మంచి రోజులు రాగలవని ఆశిస్తాను. నీ ప్రాణ స్నేహితుడు. ఆ ఉత్తరం రాసింది ఈశ్వరి అని ఊహించుకోగలిగాడు గురువులు. ఉత్తరం భువనేశ్వర్ నుంచి పోస్ట్ అయింది. ఈశ్వరి ఇప్పుడు భువనేశ్వర్లో ఉండి ఉండదు. అందుకే తెలివిగా భువనేశ్వర్ నుంచి పోస్ట్ చేసింది. ఈశ్వరి, నిన్ను కలుసుకుని నీతో జీవితం గడపాలని నాకుంది. అది సాధ్యపడుతుందా ఈ జన్మకి అంటూ నిట్టూర్చాడు గురువులు. ఇక తనను కలుసుకోవడానికి ఎవరో అపరిచిత వ్యక్తి వచ్చాడని వినగానే గురువులు కంగారపడ్డాడు. ఆమె పురుష వేషంలోని ఈశ్వరి అయి ఉండాలని అతనికి అనిపించింది. ఈశ్వరి ఇంత తెలివి తక్కువగా ఎందుకు ప్రవర్తిస్తోంది? అసలు ఆమె ఉత్తరం రాయటమే తెలివి తక్కువ. అందువల్ల ఆమె కొంతకాలం భువనేశ్వర్లో ఉన్నట్టు వారు గ్రహించగలిగారు. ఆమె దస్తూరిని గుర్తించారు. ఇప్పుడు ఆమెను గుర్తించగలుగుతారు. అయితే గురువులు ఊహించినట్టుగా ఆ వ్యక్తి ఈశ్వరి కాదు. అతన్ని ఎప్పుడూ తను చూడలేదు. మనిషి బాగా పొడగరి, రంగు నలుపే అయినా ముఖం చాలా కళగా ఉంది. నువ్వు నాకు తెలుసు కానీ నేను నీకు తెలియదు అన్నాడు అతను వస్తూనే. ఆ నవ్వు సమ్మోహనంగా ఉంది. ఎవరు నువ్వు? ఆ మనిషి గురువుల్ని సమీపించి నేను శ్రీకృష్ణ పరమాత్మను అన్నాడు. అది నీ పేరా అన్నాడు గురువులు. ఇటువంటి పేరును అతను వినలేదు. విచిత్రమైన పేరు, విచిత్రమైన మనిషి అని మనసులో అనుకున్నాడు గురువులు. ఎలా అనుకున్నా సరే నాకేమీ నష్టం లేదు. నాకు నీతో చాలా పెద్ద పనుంది. ఆ పని నీ వల్ల తప్ప ఎవరి వల్ల కాదు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నా వల్ల ఏమవుతుంది, జైల్లో ఉన్నాను నిస్సహాయంగా అన్నాడు గురువులు. సింహం ప్రతాపం బోన్లో ఉన్నప్పుడు కాదని, బోన్లో పట్టం సింహానికి అవమానం కాదని నాకు తెలుసు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే నిన్ను జైలు నుంచి తప్పిస్తాను అన్నాడు అతను స్వరం తగ్గించి. ఎలా అన్నాడు గురువులు. అతడిలో హఠాత్తుగా ఆశ తొంగి చూసింది. ఘటన ఘటన సమర్థుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మను నిన్ను జైలు నుంచి తప్పించలేనా?
ఎలా అన్నాడు గురువులు మళ్ళీ. నా చేతికున్న ఈ వాచి చూడు, ఒక చిన్న మీట నొక్కితే దీని నుంచి ఒక రకం కిరణాలు ప్రసరిస్తాయి. అవి సోకిన 2 గంటలకి మనిషిలో రియాక్షన్ ప్రారంభమవుతుంది. ముందు రంగు నల్లగా మారిపోతుంది. పోలీసులు కంగారు పడి హాస్పిటల్కి పంపిస్తారు. ఒకసారి ఇక్కడి నుంచి బయటపడితే ఆ తర్వాత అన్నీ నేను చూసుకుంటాను అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నీ మీద ఎవరికి అనుమానం రాదా? ఎందుకొస్తుంది? పెద్ద మనుషులకు పెద్ద మనిషిని, దేవాది దేవుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్మని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నువ్వు శ్రీకృష్ణ పరమాత్మవైతే ఈ దొంగచాటు వ్యవహారాలు ఎందుకు? నీ పనికి నా మీద ఆధారపడటం ఎందుకు అన్నాడు గురువులు నిరసనగా. శ్రీకృష్ణ పరమాత్మని కాబట్టే దొంగచాటు వ్యవహారాలు. తనకు తానై కృష్ణుడు ఏం చేశాడు? దుష్ట శిక్షణ కోసం అర్జునుడిని ఎన్నుకుని గీతా బోధన చేసి తన పనులు చేయించుకున్నాడు. కొన్ని జన్మల క్రితం నువ్వు అర్జునుడివని ఈరోజే నాకు స్ఫురణకొచ్చింది. ఏమిటి నీ పని? ఆ వివరాలు నీకు తర్వాత తెలుస్తాయి అంటూ తన వాచీలను ఒక మేట నొక్కాడు గురువులు. శ్రీకృష్ణ పరమాత్మని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అతను మరో నిమిషంలో వాచీలోని మేటను మళ్లీ నొక్కి అక్కడి నుంచి తిన్నగా వెళ్ళి రఘునాథును కలుసుకున్నాడు. చెప్పాడా అన్నాడు రఘునాథ్. చెప్పలేదు, మహా మొండి ఘటనలా ఉన్నాడు అన్నాడు పరమాత్మ. చూశారా, అతని మీద కూడా కన్ను పడింది పోలీసు వాళ్ళది. నాకు తెలిసి ఇతను కూడా గ్రహించి ఉంటాడు అతను పోలీస్ అని. Let us see. రేపు మళ్ళీ మార్నింగ్ కలుద్దాం. Thank you.